ఆపరేషన్ సిందూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ చేసిన దాడులను భారతదేశానికి చెందిన గగనతల రక్షణ వ్యవస్థ S-400 సమర్థవంతంగా అడ్డుకుంది. భారత్లో భారీ విధ్వంసానికి పాక్ చేసిన ప్రయత్నాలను వమ్ము చేసింది. పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణులను మార్గ మధ్యలోనే కూల్చివేసి భారీ నష్టాన్ని తప్పించింది. S-400 Sudarshan చక్ర గగనతల రక్షణ వ్యవస్థపై ప్రత్యేక కథనం.
రెండు దేశాల మధ్య యుద్ధాలు సంభవించినప్పుడు గగనతల రక్షణ వ్యవస్థలదే కీలక పాత్ర. శత్రుదేశాల క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాల నుంచి ఇవి రక్షిస్తాయి. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 గగనతల రక్షణ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తోంది. ఆపరేషన్ సిందూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ క్షిపణి దాడులకు దిగగా వాటిని మధ్యలోనే S-400 కూల్చివేసింది. తద్వారా భారత్లో ఎలాంటి నష్టం జరగకుండా కాపాడింది. S-400 కూల్చివేసిన పాకిస్తాన్ క్షిపణులు పంజాబ్, జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాల్లోని పంట పొలాలు, ఇతర ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. భారత్లో భారీ విధ్వంసం సృష్టిద్దామని పాక్ పన్నిన పన్నాగాన్ని భారత గగనతల రక్షణ వ్యవస్థలు వమ్ము చేశాయి. అత్యంత శక్తిమంతమైన ఆయుధ వ్యవస్థ S-400. శత్రువుల యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లను మార్గమధ్యలోనే పేల్చివేయడంలో దీనికి తిరుగులేదు. అందుకే ఆపరేషన్ సిందూర్ను మొదలుపెట్టిన తర్వాత పాక్ ప్రతీకార దాడులు చేస్తుందని ముందే అంచనా వేసిన భారత దళాలు S-400 ఆయుధ వ్యవస్థను క్రియాశీలం చేశాయి. రష్యాకు చెందిన NOP Almaz సంస్థ ఈ సంచార క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసింది. గతంలో ఉన్న S-300ను ఆధునికీకరించి దీన్ని రూపొందించింది. ప్రస్తుతం మరింత మెరుగైన S-500 గగనతల రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేస్తోంది. ప్రత్యర్థి జామింగ్ విధానాలను S-400 తట్టుకోగలదు. ఇది యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేలకూల్చగలదు. మొత్తం 5 క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ 2018లో రష్యాతో $543 కోట్ల ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందులో 3 వ్యవస్థలు ఇప్పటికే భారత్ చేరాయి. మిగతావి వచ్చే ఏడాది ఆగస్టులో అందే అవకాశం ఉంది. S-400 గగనతల రక్షణ వ్యవస్థ పరిధి 400 కిలోమీటర్లు. 30 కిలోమీటర్ల ఎత్తు వరకు ఇది చేరగలదు. ఏకకాలంలో 300 లక్ష్యాలపై ఇది కన్నేసి ఉంచగలదు. ఒకేసారి 36 లక్ష్యాలను ధ్వంసం చేయగలదు. S-400లో 4 భిన్న క్షిపణులు ఉంటాయి. వీటి పరిధి 40 నుంచి 400 కిలోమీటర్ల వరకు ఉంటుంది. S-400లో 96L6E వంటి అధునాతన రాడార్లు ఉంటాయి. వీటి సాయంతో ఆకాశంలో 360 డిగ్రీల్లోనూ నిఘా పెట్టవచ్చు. స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్ను ఏమార్చడం అసాధ్యం. మిగతా గగనతల రక్షణ వ్యవస్థలతో దీన్ని అనుసంధానించి బహుళ అంచెల రక్షణ వ్యవస్థను సిద్ధం చేయవచ్చు.
పాకిస్తాన్ నుంచి ఎదురయ్యే ముప్పుల కోసం పంజాబ్లో, రాజస్థాన్లలో ఒక్కొక్కటి చొప్పున S-400 వ్యవస్థలను భారత్ మోహరించినట్లు తెలుస్తోంది. చైనా నుంచి రక్షణ కోసం అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారని అంచనా. మరోవైపు స్వదేశీ క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం భారత్ ప్రాజెక్టు కుశను చేపట్టింది. ఇది దీర్ఘశ్రేణి వ్యవస్థ. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ దీన్ని అభివృద్ధి చేస్తోంది. ఇందులో 150 నుంచి 350 కిలోమీటర్ల పరిధి కలిగిన భిన్న రకాల క్షిపణులు ఉంటాయి. సమర్థత విషయంలో ఇది S-400కు, ఇజ్రాయెల్కు చెందిన ఐరన్ డోమ్ వ్యవస్థకు ఏమాత్రం తీసిపోదు. ఇది స్టెల్త్ యుద్ధ విమానాలు, క్రూజ్ క్షిపణులు, డ్రోన్లను నేలకూల్చగలదు.